का हम हार्दिक स्वागत करते हैं और उनसे हम अनुमतिराटी कार्यक्रम ఐదు వందల ఎనభై మందికి డెబ్బై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల ముప్పై నాలుగు రూపాయలు ఎయిడ్స్ అండ్ ఎఫరెన్సెస్ ని ఉచితంగా భారత ప్రభుత్వం ద్వారా అధిక సంస్థ ద్వారా ఈరోజు మన విద్యార్థులందరినీ కూడా అందజేయడం జరుగుతుంది ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు అందజేసినటువంటి ఈ ఎయిడ్స్ అండ్ అఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద పూర్తి అవగాహనతోటి దివ్యాంగులు మారుతునే విధంగా అలాగే ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టయితే వాటిని సరిచేయడానికి కూడా అనేక ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు వారు ఇచ్చినటువంటి దివ్యాంగులందరినీ కూడా వారి వారి గ్రామాల్లో ప్రత్యేకంగా వారి యొక్క టీము చేసి వారి ఇంటి దగ్గర వారికి కావలసినటువంటి ఎడ్యుకేషన్ కానివ్వండి లేకపోతే ఈ అభ్యర్థి వార్త ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నట్టయితే వాటిని సరిచేసి వారికి చేయడం జరుగుతుంది ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగ ఎన్నో కార్యక్రమాలని తీసుకురావడం జరిగింది అలాగే ఈ కార్యక్రమాల ద్వారా విద్యార్థులకు కావాల్సినటువంటి లైఫ్ సపోర్ట్ సిస్టమ్ అలాగే పబ్లిక్ సపోర్ట్ సిస్టమ్ అదేవిధంగా వారికి కావాల్సినటువంటి సోషల్ సపోర్ట్ సిస్టమ్ దివ్యాంగుల పెన్షన్ ద్వారా కానివ్వండి ఉద్యోగాల కర్తల ద్వారా కానివ్వండి అలాగే వారందరినీ కూడా తయారు చేసి వారి ద్వారా బ్యాంకుల ద్వారా కానీ ఇతర ప్రభుత్వ సంస్థల ద్వారా మన వారికి ఆఫీస్ సహాయం అందించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ముందరిజీలో ఉంది అదేవిధంగా మన వయస్ఆర్ గణపతి లాభ ఈ విషయాల్లో

అది చేయాలి సొసైటీ అంటే కాబట్టి ఈ సదారుణంగా ఇక్కడ ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు ఎన్నో కేవలం గొప్ప మీకు అందరికీ ఆనందం కలగాలి నేను అంటారు నాకు ఆశ్చర్యం నేను మీకుడు నాకు మెసేజ్ ఇచ్చారు అక్కడే కానీ ఈ కార్యక్రమం వందా నాకు ఆగ్రహంగా ఈ భేదాలు సహాయలేదు ఇది కాక దీంట్లో విషయం గవర్నమెంట్ ఆఫ్ నీకు అడిగిన సాయం మా హుగా చేస్తారని హృదయపూర్ కలెక్టర్ సంవత్సరంలో చెప్తూ మనమందరం ఒకటి పేద ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కలెక్టర్ కానీ మరొకసారి హృదయపూర్వంగా అభినందించాలని చప్పటి అభినందించాలని హృదయపూర్తి